ఈ సంవత్సరం మనం మహాసభ జరుపుకోబోతున్నాం. వరంగల్లో సిల్వర్ జూబ్లీ ప్రారంభానికి సూచికగా లక్షలాది మందితో బహిరంగ సభ. కోదాడ నుంచి ఎంతమంది రావాలి, సూర్యాపేట నుంచి ఎంతమంది తరలి రావాలి, తుంగతుర్తి నుంచి ఎంతమంది రావాలి, హుజూర్ నగర్ నుంచి ఎంతమంది రావాలి, అవన్నీ మళ్ళీ మీ నాయకులు మీకు వివరంగా చెప్తారు. కానీ ప్రతి గ్రామం నుంచి పార్టిసిపేషన్ ఉండాలి, ప్రతి గ్రామ శాఖ రావాలి, గ్రామ శాఖ అధ్యక్షులు, ప్రతి గ్రామం నుంచి క్రియాశీల కార్యకర్తలు ఒక్కరు కూడా ఆ రోజు ఏ పని పెట్టుకోకుండా, ఎందుకంటే ఇంతకంటే పెద్ద పని మనకు లేదు. సంవత్సరం అంతా వేరే పనులు ఉండొచ్చు, కానీ ఏప్రిల్ ఇరవై ఏడు మన పార్టీ ఇరవై ఐదవ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భం, ఖచ్చితంగా గులాబీ జెండా వేసుకున్న ప్రతి బిడ్డ ఏదో ఒక వాహనం ఏది దొరికితే అది ఎక్కాలే, కదిలి వరంగల్ వైపు ప్రయాణం మొదలు పెట్టాలి. అక్కడి నుంచి పెద్దలు కేసీఆర్ గారి సందేశం విన్న తర్వాత మర్నాడో ఆ తర్వాత రోజో మే నెలలో మన పార్టీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. సభ్యత్వ నమోదు కార్యక్రమం అయిన తర్వాత అసెంబ్లీ అప్పుడు కొంతమంది, పార్లమెంట్ ఎన్నికలప్పుడు కొంతమంది, మన పార్టీ నాయకులు కొంతమంది అక్కడ ఇక్కడ వెళ్ళిపోవచ్చు, అక్కడక్కడ ఖాళీలు ఉండొచ్చు. అందుకే తిరిగి కొత్త కమిటీల నిర్మాణం పటిష్టంగా చేసుకుందాం. కొత్త కమిటీలు గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి, బూత్ కమిటీ నుంచి బ్రహ్మాండంగా రాష్ట్ర కమిటీ దాకా అద్భుతంగా నిర్మాణం చేసుకుందాం. ఈసారి గీటురాయి ఒకటే, ఈసారి గీటురాయి ఒకటే. ఏ నాయకులైతే నికార్సైన నాయకులుగా కష్టకాలంలో కూడా పార్టీని పట్టుకొని ఉన్నారో వారికే పెద్దపీట వేద్దాం, వారినే వారినే ముంగట పెట్టుకుందాం, వారినే నమ్ముకొని ముందుకు పోదాం. చిన్నోడు పెద్దోడు ఏముండదు పార్టీలో. మనం అనుకుంటే కేసీఆర్ గారు అనుకుంటే ఒక ఇంతమంది ఎమ్మెల్యేలు అయినాం, చిన్నోడు పెద్దోడు ఏముంటది? ఇలా మేము ఇక్కడ కూర్చున్నామంటే మీరందరు దయతో ఇక్కడ కూర్చున్నాం తప్ప, కేసీఆర్ గారి ఆశీర్వాదం, మీ దయ, ప్రజల ఒక ఓటుతో ఇక్కడ కూర్చున్నాం తప్ప మేమేం మీకంటే పెద్దవాళ్ళమేం కాదు. చిన్న పెద్ద ఏముండదు పార్టీలో, అందరం కూడా ఒకటే. అందుకే కింది స్థాయి నుంచి మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఈ సంవత్సరంలోనే మన పార్టీ అధ్యక్ష ఎన్నిక, జిల్లా కమిటీల ఎంపిక ఇవన్నీ కూడా పటిష్టంగా నిర్మాణం చేసుకుందాం. ముప్పై రెండు జిల్లాల్లో హైదరాబాద్తో సహా హెడ్ క్వార్టర్ అక్కడ కాబట్టి ముప్పై రెండు పార్టీ ఆఫీసులు మనకున్నాయి. ప్రతి పార్టీ ఆఫీసును కూడా ఒక చైతన్య కేంద్రంగా మార్చుకొని కార్యకర్తల శిక్షణా శిబిరాలు కూడా అద్భుతంగా ఒక మూడు నాలుగు నెలల పాటు నిర్వహించుకొని కాంగ్రెస్ ఏంది, బీజేపీ ఏంది, ఎవడి మోసం ఏంది, ఏ గ్రామంలో మనం చేసింది ఏంది, వాళ్ళు చేసింది ఏంది, ఏ రకంగా మోసం నడుస్తున్నదో చెప్పాలి. మోసం అంటే గుర్తొచ్చింది, నిన్న బడ్జెట్ అయిపోయింది, బయటికి వస్తున్నా, పేరొద్దులే కానీ ఒక కాంగ్రెస్ సీనియర్ ఎమ్మెల్యే కలిసిండు. కలిసి నేనన్నా, ఏమన్నా వంద రోజులు అంటిరి, ఏమైనా ఆరు గ్యారంటీలు అన్నా. వంద రోజులు అన్న, మొదటి వంద రోజులు అనలేదు కదా, ఆఖరి వంద రోజులు ఇస్తామంటుండు. ఇవన్నీ ప్రజలకు చెప్పాలి. ఆఖరి వంద రోజులు ఇస్తారట అంటే ఎంత లంగలో చూడురిగా మీరు.
అంటే ఇట్లాంటివన్నీ మనమే చెప్పాలి ప్రజలకి, ఇంకెవరో చెప్పరు. వాళ్ళ ఆలోచన ఎట్లుందంటే కాంగ్రెస్ వాళ్ళది ప్రజలను అమాయకులు అనుకుంటా ఉన్నారు. ఏ లాస్ట్ వన్ ఇయర్లో ఏదో ఇచ్చినట్టు చేస్తే ప్రజలు మళ్ళా గుద్దుతారు మనకే అనే ఒక అపోహలో, ఒక అమాయకత్వంలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. అందుకే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, లేదా రాబోయే రోజుల్లో జరగబోయే ఉప ఎన్నికలు కావచ్చు, ఆ తర్వాత వచ్చే రాష్ట్ర శాసనసభ ఎన్నికలు కావచ్చు, అన్నిటిలో కూడా తిరిగి గులాబీ జెండా ఎగరాలి అంటే మీరే తప్పకుండా ఎక్కడ వాళ్ళు అక్కడ ఒక కేసీఆర్ లాగా గ్రామ స్థాయిలో కథానాయకులే విజృంభించాలి. దానికి మొదటి అడుగు ఏప్రిల్ ఇరవై ఏడు నాడు ఛలో వరంగల్. మరి అందరం పోదామా వరంగల్కి? బండి వెనక బండి కట్టి బయలుదేరదామా? మళ్ళొక్కసారి మీ అందరికి కూడా మళ్ళీ సూర్యాపేటకు వస్తా, మళ్ళీ మండలాల వారీగా కూడా కూర్చుందాం, శిక్షణా శిబిరాల్లో కూడా కలుసుకుందాం. ఈ సంవత్సరం అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా పోరాటనామ సంవత్సరంగా ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్.
కేసీఆర్.